పాపమంట మనుషుల్ని ప్రాణం మీద తెస్తుందని ఉంది. సంఖ్యాకాండాన్ని ఒకసారి మీరు తిరగేయండి. పాపం పోగేసుకుంటే ఎంత ప్రమాదమో చూద్దాం రండి. బైబిల్లో కొన్ని విషయాలు చదవబోతున్నాం. సంఖ్యాకాండము 16వ అధ్యాయము 38వ వాక్యాన్ని చదువుదాం. పాపము చేసి తమ ప్రాణములకు ముప్పు తెచ్చుకొనిన వీరి ధూపార్థులను తీసుకుని బలిపీఠము కప్పుగా అదన్నమాట. పాపము చేసి తమ ప్రాణములకు ఏం తెచ్చుకున్నారు? ముప్పు తెచ్చుకున్నారు. పాపము నీ ప్రాణానికి ముప్పు తెచ్చి పెడద్ది. మొదట్లో బాగుంటుంది, తేనె ఎలా ఉంటుంది? తీయగా ఉంటుంది. పాపం కూడా అలాగే ఉంటుంది. జారస్త్రీ మాటలంట తీయగా ఉంటాయంట. సామెతల గ్రంథం 5వ అధ్యాయం 3వ వాక్యాన్ని చదువుదాం. చూడండి ఆ మాట అది. జారస్త్రీ పెదవుల నుండి తేనె కారును, దాని నోటి మాటలు నూనె కంటే ఎలా ఉంటాయంట? నూనె మాటలే తేనెగా ఉంటాయి, తీయగా ఉంటాయి. అర్థమైందా? అది జారస్త్రీ, పాడైపోయిన స్త్రీ. ఆ అమ్మాయితో సంసారం చేసి ఆ జబ్బులన్నీ తీసుకొచ్చి ఈ భార్య కంటింతాడు. ఈడు పెద్ద పనికిమాలినోడు. అర్థమైందా? అదేది పెద్ద గొప్ప అనుకుంటాడు. అర్థమైందా? అప్పుడు నీ జీవితం ఏమవుద్దట? ప్రాణం మీద తెచ్చుకుంటావు. ఓ కుర్రగాడు కైని నవిలేడు. ఏమి నవిలేవాడు? కైని. అందరు చెప్పండి, కైని. మరి అది ఎలా ఉంటుందో తెలియదు, పేరు మాత్రం తెలుసు అంతే. ఆ కైని, ఆ కైని ప్యాకెట్ మీద ఈ బొగ్గ మీద క్యాన్సర్ వచ్చిన ఫోటో వేసి అమ్ముతున్నారు. అయినా ఈ తినేవాడికి బుద్ధి లేదు. ఆ కైని నవిలి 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 ప్రాణం మీద తెచ్చుకున్నాడు. క్యాన్సర్ వచ్చి చచ్చిపోయాడు. కుర్రోడు, 23 సంవత్సరాలు. పాపం చేస్తే నీ ప్రాణం మీద తెచ్చుకుంటావు. తాగుడు తాగి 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 కుర్రగాడికి మొత్తం బ్లడ్ మారిపోయిందంట. బ్లడ్ అంతా స్ట్రక్ అయిపోయిందంట. తాగి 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 బాబోయ్. మరి నేను ఎన్నిసార్లు చెప్పాను ఆ పిల్లోడికి, ఆడిని శరీరాన్ని కోస్తే బ్లడ్ రాలేదంట, బ్రాందీ వచ్చిందంట ఆడి బాడీలో నుంచి. ఎంత విచ్చలవిడిగా తాగాడో చూడండి. ప్రాణమే తెచ్చుకున్నాడు. చెడు స్నేహాలు చేసి ఇవాళ యవనస్తులు ప్రాణం మీద తెచ్చుకుంటున్నారు. అర్థమైందా? సిగరెట్లు కాల్చి రింగులు దులుతున్నారు. రింగులు, రింగు. ఆ పక్కోడు అంటాడు, సప్పలు కొడతాడు, ఆహా భలే వదిలేవరా, ఎలాగో నాకు చెప్పురే అంటారు. ప్రాణం మీద తెచ్చుకుంటున్నావు. చెడు స్నేహాలు చేసి ప్రాణం మీద తెచ్చుకుంటున్నావు. అర్థమైందా? పరాస్త్రీ వ్యామోహంలో పడి ప్రాణం మీద తెచ్చుకుంటున్నావు. నీ భర్త ప్రాణం మీదకి, నీ భార్య ప్రాణం మీద తెచ్చుకుంటున్నావు. మొదట్లో బాగానే ఉంటుంది, తీయగా ఉంటుంది, అంతేనా? తీయగా ఉంటుంది. పరాయి పురుషుడు వ్యామోహం తీయగా ఉంటుంది, పరాయి స్త్రీ వ్యామోహం తీయగా ఉంటుంది. తర్వాత ఉంది నీ ప్రాణానికి ముప్పు. సడన్గా ఉగ్రత వచ్చేది అంతే. హఠాత్తుగా ఉంది బైబిల్లో. హఠాత్తుగా అంటే ఇక ఎవరు చెప్పజేయడం ఉండదు, హఠాత్తుగా పోతారు అంతే. ఇక అలాంటి వాళ్ళు దేవుడు కనికరించడు. డైరెక్ట్ ఇక అడ్డు ఆపు లేకుండా డైరెక్ట్ నరకంలో పడిపోతారు అన్నమాట. ఇక్కడ అక్కడ ఏడుపును, రెండోది అది. కాబట్టి హృదయంలో మనుషులు ఏం పోగేసుకుంటున్నారట? పాపాన్ని పోగేసుకుంటున్నారు. కానీ ఇక్కడ దేవుడు చెదిరిపోయిన ఇశ్రాయేలీలను ఏం చేస్తాడట? పోగు చేస్తాడు అని ఉంది. చెదరిన ఇశ్రాయేలీలను ఆయన పోగు చేస్తాడు. ఎందుకు ఇశ్రాయేలీలు చెదిరిపోయారు? వారు దేవుణ్ణి ఏం చేశారు? మాట్లాడండి. దేవుణ్ణి ఏం చేశారు? వాళ్ళు మర్చిపోయారు.